సో ఇది ఒక ఎకరంలో అన్నారు కదా మొత్తం, ఎన్ని రకాల జామకాయలు అంటే చెట్లు ఉన్నాయి ఇక్కడ మనకు?
అవును. సో బేసికల్గా జామకాయల్లో చాలా రకాలు ఉన్నాయి, కానీ మేము ఇక్కడ సెలెక్ట్ చేసుకున్నది ఏంటంటే ఇప్పుడు మనకి మంచి టేస్ట్ రావాలి, మార్కెట్లో ఆల్రెడీ అంటే ఆల్మోస్ట్ ఒక ఒకప్పుడు నాటు నాటు జామకాయలు ఉండేవి. సో నాటు జామకాయలు లాగానే ఉంటాయి ఇవి. సో allahabad safeda అని చెప్పేసి దీని పేరు. సో ఇది మంచి టేస్ట్ ఉంటుంది, ప్రకృతి సేద్యాన్ని కూడా పండించడానికి అనువుగా ఉంటుంది. అందుకని మొత్తం అవే పెట్టాము ఇక్కడ యాక్చువల్గా.
సో దీని సైజ్ ఏ విధంగా ఉంటుంది? అలహాబాదా సఫేదా?
సో allahabad safeda యాక్చువల్గా వచ్చేసి మీడియం సైజు, ఈ సైజులో ఈ సైజ్ కన్నా కొంచెం పెద్దగా అవుతుంది. అంటే ఈ సైజు వస్తుంది, మరీ పెద్దగా ఏం రాదు, ఈ సైజు వస్తుంది, తినడానికి బాగుంటుంది.
సో మరి ఇక్కడ గ్రాస్ కూడా చాలా పెరిగిపోయిందండి.
అవును.
మేమైతే ఎలాగో మీరు బూట్స్ మాకు ప్రొవైడ్ చేస్తారు కాబట్టి <laughs> సేఫ్గా వేసుకొని తిరిగేస్తున్నా.
యా,
ఎట్లా ఇదంతా క్లీన్ చేయించాలంటే మీకు ఎంతమంది వర్కర్స్ ఉన్నారు, అసలు ఎలా మేనేజ్ చేస్తున్నారు చెప్పాలి మీరు.
సి బేసికల్గా మాకు ఇక్కడ సెవెన్ ఏకర్స్లో సిక్స్ మెంబర్స్ పనిచేస్తారు. కానీ కాకపోతే కలుపుని మేము అంత పెద్ద ఎత్తున అంటే ఇప్పుడు జామ తోటలో ముఖ్యంగా ముఖ్యంగా జామ తోటలో దాన్ని అంటే మన ఈ జామ చెట్లకు పనికొస్తాయని అనుకుంటాం ఈ ఈ దీన్ని కూడా. అంటే ఇదంతా కూడా ఒక బయోడైవర్సిటీ లాగా తయారు చేస్తాం. బయోడైవర్సిటీ అంటే ఇప్పుడు అడవిలో వ్యవసాయం ఎట్లా జరుగుతుంది, ఓన్లీ జామ చెట్లే ఉండవు, అన్ని రకాల చెట్లు కలిసి ఉంటాయి.
అవును, ఎస్.
సో అదే కాన్సెప్ట్ను తీసుకొని ఇక్కడ మీకు గడ్డిని మరీ రెగ్యులర్గా వీడింగ్ ఏం చేయము, సో అలాగే ఉంచుతాము. So that inter dependency create అవుతుంది. సో అలాగా చేస్తున్నాం ఇక్కడ.